ఈ అర్ధరాత్రి ఎందుకు చేస్తున్నావు?
అమ్మాయి చలి జ్వరం వచ్చింది తల్లి.
అవునా? సరే కానీ తింటివా?
ఆహా తినలే.
ఎందుకు? ఆల్రెడీ ఎంజీ వాళ్ళు పెట్టారు మధ్యాహ్నం, నాకు కూడా అదే పెట్టారు కాబట్టి.
అవు నీకు తెలుసు. కానీ రెడీ.
అల్లుడు కూలిగోసేనా అల్లుడా
అన్ని గోతే అతాయి అన్ని గోతే అన్ని గోతే కొర కొరమంటది అత యాతనే గొయ్యత్త నాకు జర్ర వచ్చిందే. కొన్ని గొత్తే కొర కొరమంటది యాతనే గొయ్యత్త నాకు జర్ర వచ్చింది అత చలి జర్ర వచ్చిందే.
సర్లే
మసాలా కట్టు కానీ
మరి అదే చెప్తున్నా. సరే ఇప్పటికైనా తింటా?
తినలే, ఉత్త పువ్వు తిన్నాను.
ఎందుకు? సరే ఏమన్నా చల్లగా థమ్స్అప్ లేకపోతే మజా తెప్పిమంట
ఏ థమ్స్అప్ కాదు.
అంతే అంటావా?
ఏ హలో ఏందది?
ఏంటిది అది?
అనుకోకుండా నీ కూతురు నుంచి పెళ్లి చేసినావు కదా.
సరే అనుకోకుండా నా కూతురు నుంచి పెళ్లి చేసిన అల్లుడు, నువ్వు ఏమైనా చదువుకున్నావా?
చదువా? నేనా పిచ్చర్ లేపినా.
ఏం చదివినావు అల్లుడు?
ఐయామ్ ఎడ్యుకేటెడ్..బట్ నాట్ గ్రాడ్యుయేటెడ్. 10వ తరగతి అయిపోయినాక కష్టపడి ఎంజీ మాల్ ఎదురు చదివిన ఎంసీ, దాని తర్వాత మ్యాన్స్ రోజు, దాని తర్వాత రాయల్ స్టాకు, దాని తర్వాత బెండర్స్ రైట్, అవన్నీ దొరుకుతలేవని ఈ మధ్య కాలంలో బెంగళూరు హెచ్డి ఏదనుకునేవు?
ఏంటిది?
కర్ణాటక.
కర్ణాటక అంత దూరమా?
మనం అంత దూరం పోవాల్సిన అవసరం లేదు, వీటికే దిగుమతి చేస్తారు, దొరికితే మనల్ని ఎగుమతి చేస్తారు.
సర్లే కానీ మరి పరీక్షలు ఏం రాసినావా?
అమ్మా ఓ రోజు ఏం చేసిన అంటే రాత్రి 12 వరకు చదివినంత ఎట్టనా కానీ పరీక్ష రాద్దామని, కానీ రాయలేకపోయినా.
ఎందుకు అల్లుడు?
రాత్రి 12 వరకు చదివినోడు ఎవరు రాయలేడు, అది మాకే తెలుసు.
అదే ఎందుకు? సర్లే కానీ మరి ఉద్యోగం వచ్చిందా నీకు?
ఉద్యోగం సంపాదించుకుందామని దుబాయ్కి పోయినంత కింగ్ ఫిషర్ వాడు లేదన్నాడు.
ఎందుకు?
ఇంకో చదువు చదవాలంట.
ఏంటా చదువు?
యాంటిక్యూటీ కానీ 100 పేపర్స్ కానీ బెండర్స్ ప్రైట్ కానీ స్కాచ్ కానీ ఓ మచ్చు కూడా ఈ చదువుకుంటే ఏమ్మా 300 400 500 తల్లి.
మరి చదువుతేంది అల్లుడు? అల్లుడు వారానికి నెలకి 300 ఏమవుతుంది అల్లుడు?
ఏ నెలకు 300 అయితే పొద్దుముగ్గులు బల్లనే ఉంది. నువ్వు పూట పూటకు 300 కట్టాలంటే ఎవరు చేతనవుతుంది? ఎక్కుతుంటే దిగుతాడాలో, దిగుతుంటే ఎక్కించడాలి. ఏడ ఎక్కుతా కాకర.
Nellore లో మొట్టమొదటిసారిగా
ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి PRP చికిత్స.
Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు,
భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ.
ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation,
varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స. థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ ఆబ్లేషన్ చికిత్స.
మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
అంతే అంటావా? సరే అల్లుడిగో.
అల్లుడా బ్రాందీ తింటున్నా, బీరు తాగుతున్నా, అల్లుడా భయాలు తింటున్నా.
బీరు దాతే తేపులత్తయ్యత, బీరు దాతే తేపులొత్తయి, బ్రాందీదే అత్త నాకు జర్ర వచ్చిందే. బీరు దాతే తేపులొత్తయి, బ్రాందీదే అత్త నాకు జర్ర వచ్చింది, అత్త చలి జర్ర వచ్చిందే.
అల్లుడు, ఏం అల్లుడు మళ్ళీ చేస్తున్నా?
ఈ మధ్య ఫ్యాటీ లివర్ వచ్చింది కదా, కష్టం అవుతుంది కదా. అయినా నీ కూతురు వచ్చా తర్వాత కనుక్కొని రాబోతా.
సరే, ఆ కూతురికి ఏం తెలియదు అల్లుడు.
తెలకుంటే. గుమ్మడికాయ నీ అని ఉండబోయా కొడురు సన్నరాయా నా కోడి గచ్చకపాయా.